హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి జంబోరకాయల చెట్టు ఉంది. చెట్టు నిండా జంబోరకాయలు వచ్చేసాయి. చాలా ఎక్కువ కాయలు వచ్చాయి అన్నమాట. చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చిన్న చిన్న కాయలు వచ్చాయి. కొన్నివైతే పెద్దవి అయిపోయి కోసుకున్నాం అన్నమాట పెద్దవన్నీ. చూడండి, చాలా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట జంబోరా కాయలు. పెద్దవన్నీ కోసామన్నమాట. చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి. మా ఇంట్లో ర్యాబిట్స్ ఉన్నాయన్నమాట. ఈ కోసి ర్యాబిట్స్కి వేస్తున్నారు మా పిల్లలైతే. పైన అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి, ఆ పక్కనైతే సపోటా చెట్టు ఉంది. ఆ చెట్లు కూడా కాయలు చాలా ఎక్కువ వచ్చాయి, కానీ అయిపోయాయి అన్నమాట. అన్నీ కోసేశారు. ఆ చెట్టు అయితే మామిడికాయ చెట్టు, మామిడికాయలను కూడా కోసేశారు. ఇక్కడైతే మా అమ్మ వేసిన మునగ చెట్టు ఉంది చూడండి. ఇది మునక్కాయలు ఇంకా కాయలేదు. అటు పక్కనే పనస చెట్టు ఉంది. ఇక్కడైతే పెద్ద ఉసిరికాయల చెట్టు, ఇది కొత్తగా వేశారనమాట, ఇంకా కాయలేదు. చూడండి, చాలా పెద్దది అయింది ఉసిరికాయ చెట్టు అయితే. ఈ చెట్టు అయితే కుకుక్కాయల చెట్టు అనమాట. చూడండి, కాసాయి కుకుక్కాయలు అయితే, ఇంకా పండలేదు, ఇంకా గ్రీన్ కలర్లో ఉన్నాయి. పైన అయితే కొంచెం పండిన కాయలు ఉన్నాయి. ఇక్కడైతే బత్తాకాయల చెట్టు చూడండి, కొత్తగా కాసిందనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం కాసింది.
ఇక్కడైతే నేరేడు పళ్ళు చెట్టు అనమాట. చాలా పెద్దది ఉంది. వర్షాకాలంలో నేరేడు పళ్ళు వస్తాయి. అటు సైడ్ అయితే అల్ల నేరేడు చెట్టు ఉంది.